పిఆర్ఓ పిఓ లాంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి లాంటి వాళ్ళనే ఫుట్బాల్ ఆడేస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
అట్లాంటప్పుడు వీళ్ళందరికీ ఒక చిన్న వార్నింగ్ చాలు బెదిరిపోవడానికి.
హ్మ్.
వీళ్ళు మాకెందుకు, వీళ్ళకి ఫస్ట్ నుంచి డక్కా ముక్కలు తినున్నారనుకోండి పవర్లోకి రావడానికి, ఆ బొక్క పోతే పోయింది, నువ్వేం చేస్తావు, జైలు వేస్తావా, చంపేస్తావా దా అంటారు.
హ్మ్. హ్మ్.
అది కసి కొద్దీ ఉండే కార్యకర్త.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకని? తెలుగుదేశం సుదీర్ఘకాల పార్టీ కాబట్టి, 40 ఏళ్ల పార్టీ కాబట్టి, 45 ఏళ్ల నుంచి అది ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
అదే వైసీపీ కొత్తగా వచ్చిన పార్టీ, 2 సార్లు స్ట్రగుల్ అయిన పార్టీ, ఓసారి ఓడింది, ఓసారి గెలిచింది, మళ్ళీ ఓడింది, 3 సార్లు ఒకసారి విజయం సాధించింది అది.
హ్మ్.
ఇక్కడ పోరాడేటటువంటి వాళ్ళ సంఖ్య తగ్గుతూ ఉంది క్రమంగా.
హ్మ్.
ఈ కమిట్మెంట్ అన్నది తగ్గుతూ ఉంది. ఇప్పుడు ఆ కమిట్మెంట్ పెంచేందుకే jagan ప్రయత్నిస్తున్నాడు.
హ్మ్. అంటే మండలిలో రాజీనామాలు కూడా ఒత్తిడి వల్లే జరుగుతున్నాయా?
మరి లేకపోతే ఇంకెందుకు చేస్తారు, వాళ్ళకి ఏమైనా పని పాటలేదేంది?
అంటే దానివల్ల ప్రయోజనం ఏముంది సార్ ఇప్పుడు టీడీపీకి? ఇప్పుడు అక్కడ చైర్మన్ ఆయన మోషేన్ రాజు ఉన్నంతకాలం ఇవి ఆమోదిస్తారా ఆమోదించరా అని అందరికీ తెలిసిందే. ఈ లోపల సాధించేది ఏముంటది? వాళ్ళు అఫీషియల్ గా వైసీపీ మెంబర్లుగానే ఉంటారు కదా రికార్డుల్లో.
అంటే ఇక్కడ సమస్య ఏంటంటే ఆయన ఆమోదించట్లేదు కాబట్టి, ఆయన టర్మ్ ఇంకొక ఏడాది ఉన్నట్టుంది, అది అయిపోతే ఇవన్నీ ఆమోదించేస్తారు కదా, నెంబర్ 1.
2 ఏళ్ళు ఉన్నట్టుంది ఇంకా. ఉమ్, ఉమ్, ఉమ్,
రెండోది ఏంటంటే, ఇవి నేను విన్నదైతే కనుక, ఇది విన్నది ధృవీకరణ కానటువంటిది, దాన్ని ఏమంటారు, బార్గెనింగ్ నడుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు రాజీనామా చేస్తారు.